డబల్ సెవెన్ టీవీ ప్రతి అక్షరం ప్రజాపక్ష.
Welcome to double seven T V, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు ఆరావళి. ఎంవీఆర్ ఆధ్వర్యంలో నూకాలమ్మ అమ్మవారి భారీ ఊరేగింపు. నూకాలమ్మ తల్లి వారి భారీ ఊరేగింపు ఎంవీఆర్ గారి స్వగృహం నుండి నూకాలమ్మ తల్లి గుడి వరకు ఊరేగించబడును. కావున ఎంవీఆర్ గారి యువ సైనికులు, శ్రేయోభిలాషులు, ప్రచార సైనికులు, సతీష్ బాబు యువ సైనికులు, ఎంవీఆర్ గారి అభిమానులు ప్రతి ఒక్కరూ మీ మీ కుటుంబ సభ్యులతో ఈ కార్యక్రమంలో పాల్గొని నూకాలమ్మ ఆశీస్సులు మీరు మీ బంధుమిత్రులతో పాల్గొని మా మధ్యాహ్న ఆతిథ్యం స్వీకరించి ఆ నూకాలమ్మ కృపకు పాత్రులు కాగలరని ఆశిస్తున్నాము అంటూ ఎంవీఆర్ సహృదయంతో అందరినీ ఆహ్వానించారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మన ఎంవీఆర్ గారు తలపెట్టినటువంటి నూకాలమ్మ వారి జాతర అత్యద్భుతంగా వచ్చి జరిగింది. ఎన్నో సాంస్కృతిక కార్యక్రమాలతో, ఎన్నో వేషధారణలతో ఈ కార్యక్రమం ఇంటి దగ్గర ప్రారంభమై నూకాలమ్మ గుడి వరకు ఆల్మోస్ట్ ఆల్ ఒక రెండు గంటల పాటు ఆ, ఈ జాతర మహోత్సవం జరిగింది. వేలాది మంది అనకాపల్లి జిల్లాలో అలాగే చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల నుంచి వేలాది మందిగా ఈరోజు ఆయన అభిమానులు వచ్చి ఈ ప్రోగ్రాంలో పని ఘన విజయం చేశారు. అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. మరొకసారి ఎంవీఆర్ గారి సత్తా ఏంటి, ఎంవీఆర్ గారి పేరు ప్రఖ్యాతులు, ఎంవీఆర్ గారి యొక్క ఆ, అభిమానులు ఆ, సత్తా ఏంది అనేది ఈ రోజున మరొకసారి రుజువైంది మన అనకాపల్లి జిల్లాలో. ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. అంతేకాకుండా ఈ కార్యక్రమం ఇంత విజయవంతం కావడానికి ఎవరు చేయాల్సిన పని వాళ్ళందరూ కూడా చేశారు. సంజీబాబు టీం అయితేనేమి, ఎంవీఆర్ గారి యువ సైనికులు అయితేనేమి, శ్రేయోభిలాషులు అయితేనేమి, ఉమ్, ఆ గ్రామ గ్రామాల నుంచి తరలి వచ్చిన జనం అయితేనేమి, ఆ, అత్యద్భుతంగా వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. అందరికీ కూడా మరొకసారి పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటూ, మీరందరూ కూడా ఎంవీఆర్ గారు రేపు ఉదయం ఏ పార్టీలో జాయిన్ అయినా వెన్నట్టుండి ఇదే విధంగా సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, జై ఎంవీఆర్, జై జై ఎంవీఆర్.
డబల్ సెవెన్ టీవీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.